నంద్యాల పట్టణాన్ని ప్రగతి పథంలో నడపటానికి నిరంతరం కృషి చేయటం జరుగుతుందని రాష్ట్ర న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పద్మావతి నగర్ ఆర్చ్ నుంచి ఇండోర్ స్టేడియం వరకు సీసీ రోడ్డు నిర్మాణానికి రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ భూమి పూజ నిర్వహించారు. మున్సిపల్ సాధారణ నిధుల నుంచి రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల నిధులతో నిర్మించనున్నారు. నంద్యాల జిల్లా కేంద్రం కావటం వలన సుందరీకరణ పనులు చేపట్టడం జరుగుతుందన్నారు. నంద్యాల పట్టణాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో chairperson Mahabubnisa, commissioner Niranjan Reddy, councillor Saraswathi, T D P నాయకులు పాల్గొన్నారు.
పద్మావతి నగర్ చాలా ఇబ్బందికరంగా ఉందని దాదాపు రెండు కోట్ల రూపాయలతో మనము మున్సి సూరజ్ గ్రాండ్ దగ్గర నుంచి స్టేడియం వరకు కంప్లీట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ ప్రజలు కానీ ఇబ్బంది పడుతున్నారని చెప్పి దాదాపు రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలతో మనకు స్టేడియం దగ్గర నుంచి ఆర్చి వరకు మిగిలి ఉన్న రోడ్ని కానీ కంప్లీట్ చేసి రెండు కోట్ల అరవై
పద్మావతి నగర్ ఎక్స్టెన్షన్ గతంలో మా బిడ్డ ఐదేళ్ళు చేసింది చేయనికి, ఇప్పుడు ఆరు నెలలే చేస్తా ఉంది. ఇప్పుడు ఆరు నెలలే కదా అయింది, ఇంకా నువ్వే డిలే, నేను ఇంకా రెండు మూడు నాలుగు మళ్ళా ఇది కంప్లీట్ చేయాలా విత్ ఇన్ క్యాలెండర్ కాంట్రాక్టర్ చెప్తాను.
జల్దీ.
ఎందుకంటే సైమల్టేనియస్గా చేయండి. ఒక పక్క చేస్తే బిజినెస్ కమ్యూనిటీకి బాగా ఇబ్బంది అవుతుంది. ఒక నెల రెండు నెలలు ఒక నెల పడినా కూడా బరం పాపం మోసుకోలేరు, కట్టుకోలేరు. కమ్యూనిటీ కూడా వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా కాంట్రాక్టర్ గారు కూడా తొందరగా అయిపోయేటట్టు చేసేసి పోతుంది. మళ్ళీ ఫర్దర్ కూడా మనకు అవి కూడా గ్రాంట్స్ వచ్చినాయి. మేబీ ఆ బ్రిడ్జ్ కూడా చేయాలా, సినిమా థియేటర్ దగ్గర బ్రిడ్జ్ కూడా, శ్రీరామ టాకీస్ అది చేద్దాం. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఒకటి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా ఈ మధ్య మాట్లాడాము కాపినట్టు కూడా. సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా దాదాపుగా ఎన్ని ఎకరాలు ఉందండి ఇది? దాదాపుగా ఎంత? రెండు వందల అరవై ఎనిమిది ఎకరాలు గతంలో ఇచ్చా, ఇంకా మిగిలింది టూ థర్డ్ మిగిలింది. వన్ థర్డ్ తీసుకున్నా టూ థర్డ్ మిగిలింది. టూ థర్డ్ కూడా తీసుకుంటే నంద్యాలకు మనకు మళ్ళా ఒక పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల వరకు నీళ్లు నిల్వ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.